నెల్లూరు సిటీ నియోజకవర్గం 53వ డివిజన్ గాంధీ గిరిజన కాలనీ పరిసర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఎంపీ విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి ఖలీల్. వైఎస్ఆర్ పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గల పార్టీ అని, రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీకి ఎంపీ అభ్యర్థిగా నేను, సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖలీల్కి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు విజయసాయిరెడ్డి. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు.
యొక్క మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నటువంటిది బడుగు బలహీన వర్గాలకి ప్రయోజనాలను కాపాడేటటువంటి పార్టీ కాబట్టి మీరు చూస్తా ఉన్నారు, రోడ్లు కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కానీ, మనం ఎస్సీ ఎస్టీ మైనారిటీస్కి బీసీలకు సంబంధించి మనం ఎంత కేర్ తీసుకుంటున్నాము, జాగ్రత్తలు తీసుకుంటున్నాము, వాళ్ళ ప్రయోజనాలను కాపాడేదానికి మనం ఏం చేస్తున్నాము అన్నటువంటిది మీరు గమనిస్తే ఉన్నారు. కాబట్టి మీరందరి సహకారం మనకు మరొక్కసారి కానీ అందిస్తే జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకుని మీరు నన్ను లోక్సభకి, విజయసాయి రెడ్డిని అయినటువంటి నన్ను లోక్సభకి, ఖలీల్ అహ్మద్ అన్నటువంటి మా యొక్క సోదరుడు ఆ నెల్లూరు సిటీ అసెంబ్లీకి ఎన్నుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఈ యొక్క వార్డులో అనేకమైనటువంటి గత 5 సంవత్సరాల కాలంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మొత్తం 5 సంవత్సరాల్లో డీబీటీ ద్వారా నగదు బదిలీ పథకం కింద 40 కోట్ల రూపాయలు వివిధ ఈ యొక్క సామాజిక వర్గానికి చెందినటువంటి ఇంచుమించుగా 90% మంది ఈ యొక్క డివిజన్ లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రయోజనం పొందినటువంటి పరిస్థితి. పెన్నా నదికి ఆనుకొని ఉన్నటువంటి దాంట్లో రీటైనింగ్ వాళ్ళు 110 కోట్ల రూపాయలతో కట్టడం జరిగింది. 43 లక్షల రూపాయలతో వారధి సెంటర్ రోడ్డుని పూర్తి చేయడం జరిగింది. బుడగజంగాల ఇళ్లకి 10 లక్షల రూపాయలతో విద్యుత్తు సరఫరా ఏర్పాటు చేయడం జరిగింది. ఇళ్ల పట్టాలు రిజిస్టర్ చేసి 1.5 1.5 కోట్ల రూపాయలతో గృహాల నిర్మాణం చేపట్టడం జరిగింది. వార్డులో ఉన్నటువంటి ఆలయాల కోసంగా 2 లక్షలతో అభివృద్ధి చేయడం జరిగింది. రాబోయేటటువంటి కాలంలో 5 సంవత్సరాల్లో రాబోయే 5 సంవత్సరాల కాలంలో వెంకటేశ్వరపురం నుంచి గాంధీ గిరిజన కాలనీ వరకు అండర్ గ్రౌండ్ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేస్తామనని మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. గిరిజన కాలనీలో గతంలో ఎప్పుడో 10 పడకల హాస్పిటల్ ఉండింది, అది మళ్ళీ తిరిగి పునరుద్ధరిస్తామనని హామీ ఇస్తా ఉన్నా. పెన్నా నది కట్టపైన రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తామని హామీ ఇస్తా ఉన్నాను. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఆయన జరిగినటువంటి అవినీతి, ఆ నిలిచిపోయినటువంటి పనులు, డ్యామేజ్ అయినటువంటి రోడ్లని తిరిగి మనం రిపేర్లు చేసుకుంటాం. మీరు ఇక్కడ చూస్తా ఉన్నారు, ఈ యొక్క డివిజన్ లో రోడ్లు ఎంత బాగా అద్భుతంగా మన 5 సంవత్సరాల కాలంలో డెవలప్ చేశామన్నటువంటి విషయాన్ని మీరు ప్రత్యక్షంగా చూస్తా ఉన్నారు. మీ అందరి ప్రయోజనాలు, బడుగు బలహీన పేద వర్గాల ప్రయోజనాలను కాపాడేందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఎల్లవేళలా నేను కానీ పార్లమెంటు సభ్యుడిగా, నేను కానీ మన అసెంబ్లీ శాసనసభ్యుడిగా ఖలీల్ అహ్మద్ మీకు అందుబాటులో ఉంటాం. ఏ సమస్య అయినా కూడా మీ సమస్యలన్నీ మా సమస్యలుగా భావించి పరిష్కరిస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మీకు అందుబాటులో ఉండేటటువంటి వ్యక్తిని మీరు ప్రజాప్రతినిధిగా ఎన్నుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లేకుండా ఉంటే నారాయణ అయితే మీకు ఎప్పుడు మిమ్మల్ని మీరు కలవలేరు, వాళ్ళు వచ్చి మిమ్మల్ని కలవరు. మేము మీ దగ్గరికి వస్తా ఉన్నాం. మీరు ఎప్పుడు వచ్చినా మేము అందుబాటులో ఉంటాం. మేము మీ దగ్గరికి పిలిస్తే వస్తాం. మీ యొక్క ఫంక్షన్కి ఏ యొక్క మీ కార్యక్రమం జరిగినా మీ వార్డులో మీరు కానీ ఆహ్వానిస్తే మేము వస్తాం. కాబట్టి ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటామని మీకు తెలియజేసుకుంటూ మీ యొక్క సహాయ సహకారాలు కోరుకుంటూ మమ్మల్ని మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
వచ్చే ఒక ధైర్యం ఏర్పడింది. అలాగే మనకు మన జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అన్న ఉన్నారు, మనకు ఎప్పుడు అందుబాటులో ఉన్నారు. ఏ అవసరం ఉన్నా మేము ఆయన దగ్గర పోయి పని చేసుకోవచ్చు. అలాగే ఈరోజు అనిల్ అన్న చేసిన అభివృద్ధి మీరు చూస్తున్నారు. తప్పకుండా మీ వార్డులో ప్రతి ఒక్క వీధిలో కానీ సిమెంట్ రోడ్లు, టైర్లు కట్టుకుంటూ ముందుకు పోతున్నాం. ఏ అవసరం ఉన్నా అనిల్ అన్న ఎలాగా మీకు అందుబాటులో ఉన్నారో అలాగే నన్ను ఒక సామాన్యుడికి జగన్న ఈరోజు అవకాశం ఇచ్చారు. నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. నేను ఒక సామాన్యుడి, మీ బిడ్డ లాంటి వాడిని. మీరు ఎప్పుడు కాల్ చేసినా మీకు అందుబాటులో ఉంటా. ఒక్క అవకాశం నన్ను జగనన్న కల్పించారు. మీరందరూ సహాయం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు ఓటేసి అత్యధిక ఓట్లతో గెలిపించాలని, అలాగే విజయసాయి రెడ్డిని మంచి
అయినటువంటి మీ కార్పొరేటర్ మన పార్టీకి వెన్నుపోటు పొడిచి, జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడుతో సంఘ విద్రోహులు, దేశ విద్రోహులు అయినటువంటి నారాయణ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో చేతులు కలపడం అన్నటువంటిది నిజంగా మీరు తగిన విధంగా మీరు బుద్ధి చెప్పాలని నేను కోరుకుంటా ఉన్నాను.
ఆమె ఒకటే చెప్తా ఉంది, నేను ఈ వార్డును అభివృద్ధి చేశాను అని. నిజంగా ఆమె నిజంగా వార్డును అభివృద్ధి చేసిందా? మీ దగ్గరికి ఎప్పుడైనా రావడం జరుగుతూ ఉందా? మీ యొక్క సమస్యలను పరిష్కరించడం జరుగుతూ ఉందా? ఏదో నారాయణ ఇచ్చేటటువంటి డబ్బులకి కక్కుర్తి పడి ఆ డబ్బుల కోసం అవినీతికి పాల్పడి ఆ పార్టీ, మన పార్టీ బంగారంటి పార్టీని వదిలి ఆ పార్టీకి వెళ్ళింది. కానీ నిజానికి ఆమెకి ఏ రకంగా బుద్ధి చెప్పినా కూడా ఎంతవరకు కూడా చాలదు అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. మంచి వాళ్ళని, మీతో ఉండే వాళ్ళని, అందుకే పదే పదే చెప్తా ఉన్నా, మీతో ఉండే వాళ్ళని, మీ సమస్యలను పరిష్కరించే వాళ్ళని, ఇటువంటి కొనుగోళ్లు చేసేటటువంటి వాళ్ళని మాత్రం కాదు. ఏదో మేనేజ్ చేసుకుందాం, ఓటర్లందరినీ కొనుక్కుందాం, లేకుంటే కార్పొరేటర్లను కొనుక్కుందాం అన్నటువంటి మన భావాలు కలిగినటువంటి వ్యక్తులను మీరు ఎన్నుకోవద్దు. మీ సమస్యలను పరిష్కరించే వాళ్ళని మాత్రమే మీరు ఎన్నుకోండి. మేము మీతో ఉంటాం, ఆ అవకాశాన్ని మాకు కల్పించండి అని చేతులు జోడించి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
53వ డివిజన్లో ఎన్నికల ప్రచారం ప్రారంభమైంది. ప్రతి గడపకి, ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఓటర్ని కూడా అభ్యర్థించి మేము చేసినటువంటి పనులు గత 5 సంవత్సరాల కాలంలో, రాబోయే 5 సంవత్సరాల కాలంలో చేయబోయేటటువంటి కార్యక్రమాలు అన్ని వాళ్ళకి వివరించి ఓటు వేయవలసిందిగా అభ్యర్థిస్తా ఉన్నాం. ఈ యొక్క డివిజన్లో ఎస్సీలు, ఎస్టీలు ముఖ్యంగా యానాది సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు, ఎరుకుల సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు, ఎస్సీ సామాజిక వర్గంలో మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు, ముస్లిం సోదరులు, రెడ్డి సోదరులు గణనీయంగా ఉన్నటువంటి ఈ యొక్క 53వ వార్డులో ఇక్కడ మంచి రోడ్లు వేయడం జరిగింది, మంచి భవంతులు కూడా కట్టించడం జరిగింది. ఈ యొక్క వార్డుని అద్భుతంగా గతంలో డెవలప్ చేశాం. రాబోయేటటువంటి కాలంలో కూడా ఇక్కడ అవసరాలు ఏదైతే ఉన్నాయో అవసరాలు అన్నీ కూడా పూర్తిగా తీరుస్తామనని ప్రజలందరికీ కూడా, ఈ డివిజన్ ప్రజలందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. నేను ఈ యొక్క నెల్లూరుని కానీ ఏదో నెల్లూరుని న్యూయార్క్ పట్టణంగా తీర్చిదిద్దుతామని చెప్పను గాని, నెల్లూరు పట్టణం ఖచ్చితంగా దేశంలో ఒక మంచి సిటీగా, ఒక మంచి పార్లమెంటుగా, అన్ని హంగులు ఉండేటటువంటి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేలా చేస్తామనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక ఈ యొక్క అభివృద్ధి పథకాలకు గాని వస్తే మీరు ఒక్కటే గుర్తించండి, నెల్లూరు అన్నటువంటిది ఒక రైలుకి ఇంజిన్ ఎలాంటిదో అలాంటిది నెల్లూరు పట్టణం అన్నటువంటిది. కాబట్టి నెల్లూరు పట్టణం అన్ని రకాలుగా పారిశ్రామికంగా, సేవా రంగంలో, సాఫ్ట్వేర్లో కానీ, ఇటు వ్యవసాయ రంగంలో కానీ అన్ని విధాలా కానీ అభివృద్ధి చెందించినట్లయితే అన్ని వనరులు ఉన్నాయి. తప్పకుండా మన కృషి గాని ఉంటే తప్పకుండా నెల్లూరుని దేశంలోనే ఒక మంచి అభివృద్ధి చెందినటువంటి జిల్లాగా మనం తీర్చిదిద్దుకోవచ్చు. ఇక ఇప్పుడు మీరే ప్రత్యక్షంగా చూస్తున్నారు, ఈ యొక్క డివిజన్ ప్రజలే చూస్తున్నారు. మేము ప్రతి ఇంటింటికి వస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, లేకుండా నారాయణ కానీ ఎవరు కూడా గడప గడపకి ప్రతి ఒక్కరికి వచ్చి మేము ఇది చేశాం, ఇది చేయబోతున్నాం అన్నటువంటి విషయం ఇంతవరకు చెప్పినటువంటి పరిస్థితి లేదు. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, ఎన్నికల సమయంలోనే వీళ్ళు అందుబాటులో లేరు అని అంటే ఎన్నికలు అయిన తర్వాత మీరు కానీ గెలిపిస్తే వీళ్ళు నిజంగా అందుబాటులో ఉంటారా? వీళ్ళు ఢిల్లీ, లండన్, సింగపూర్, దుబాయ్ ఇటువంటి పెద్ద పెద్ద నగరాల్లో ఉంటారా అన్నటువంటిది మీరు అర్థం చేసుకోవాలి. ఇక గత 5 సంవత్సరాల కాలంలో ఈ డివిజన్కి సంబంధించి మొత్తం డీబీటీ ద్వారా కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ 40 కోట్ల రూపాయలు ఈ డివిజన్ మీద ఖర్చు పెట్టడం జరిగింది. 53, 54 వార్డులు ఆనుకుని ఉన్నటువంటి పెన్నా నదికి 110 కోట్లతో రీటైనింగ్ వాల్ నిర్మాణం చేయడం జరిగింది. ఇక 43 లక్షల వారధి సెంటర్, 43 లక్షలతో వారధి సెంటర్లో రోడ్డుని పూర్తి చేయడం జరిగింది. బుడగ జంగాల ఇళ్లకు సమీపంలో 10 లక్షలతో విద్యుత్ సరఫరా ఏర్పాటు చేయడం జరిగింది. ఇళ్ల పట్టాలు రిజిస్టర్ చేసి 1.5 కోట్లతో గృహాలని నిర్మాణం కూడా చేయడం జరిగింది. ఈ వార్డులో ఆలయాలకు 2 లక్షల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగింది. రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో కూడా ఈ యొక్క డివిజన్ లో మేము ఏం చేస్తామన్నటువంటి విషయంలో మాకు చాలా స్పష్టత ఉంది. వెంకటేశ్వరపురం నుంచి గాంధీ గిరిజన కాలనీ వరకు అండర్ గ్రౌండ్ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేస్తామని హామీ ఇస్తా ఉన్నాం.
మాకు కావాల్సింది అదే సార్, అదే నాకు చాలా ముఖ్యం అన్నారు.
గిరిజన కాలనీలో 10 పడకల ఆసుపత్రిని ఏర్పాటు, వీళ్ళకి ఎక్స్క్లూజివ్ గా మంచి
ఒకప్పుడు ఉండేది సార్, ఒకప్పుడు ఉండింది మొబైల్లో.
మళ్ళీ దాన్ని తిరిగి పునరుద్ధరిస్తామని మేము హామీ ఇస్తా ఉన్నాం. పెన్నా కట్టపై రోడ్డు నిర్మాణాన్ని ఏర్పాటు చేస్తామనని, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం మాజీ మంత్రి పి నారాయణ మీకు ఏమి హామీ ఇచ్చారు, ఎంతవరకు నెరవేర్చారు అన్నటువంటిది మీకు తెలుసు. ఆయన 5,200 కోట్లు ఖర్చు పెట్టానంటున్నాడు. దాంట్లో ఏమాత్రం డ్రైనేజ్ ఏదో ఒక మొక్కుబడిగా అటు ఇటు చేసి మళ్ళీ రోడ్లనన్నింటినీ ధ్వంసం చేసినటువంటి ఆ మంత్రిగా ఆయన నెల్లూరుకి అన్యాయం చేశాడే కానీ న్యాయం చేసినటువంటి పరిస్థితి లేదు. మేము వాటిని అన్నింటినీ డ్రైనేజ్ నిర్మాణం పూర్తిగా సంపూర్ణంగా పూర్తి చేస్తాం. తప్పకుండా నెల్లూరు పట్టణం ఈ యొక్క 53వ డివిజన్ 54 మాత్రమే కాదు, నెల్లూరు పట్టణాన్నే ఒక సుందరమైనటువంటి క్లీన్ అండ్ గ్రీన్ పట్టణంగా దేశంలోనే ఒక అద్భుతమైనటువంటి పార్లమెంట్ గా తీర్చిదిద్దుతామనని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. ఈ యొక్క నియోజకవర్గ ఈ యొక్క డివిజన్ నుంచి ఈ యొక్క ఎన్నికల సందర్భంగా ఇక్కడ నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తున్నటువంటి నెల్లూరు సిటీ నుంచి ఖలీల్ అహ్మద్ గారిని, నెల్లూరు పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి నేను విజయసాయి రెడ్డిని అయినటువంటి నన్ను గెలిపించాల్సిందిగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఎన్నికల ప్రచారం మొదలు చేస్తాం.
వర్ధిల్లాలి విజయసాయి.